కార్ రెంట్కి తీసుకుని సరదాగా బయటకు వెళ్ళాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Telangana high court advocate K V Ramarao గారు. సార్తో మాట్లాడి ప్రస్తుతం జరుగుతున్న cyber crimes గురించి, అందులో ఒకవేళ డబ్బుని కోల్పోతే ఎలా రికవరీ చేసుకోవాలన్న విషయాల గురించి, అసలు అలాంటి సైబర్ క్రైమ్స్లో ఇరుక్కోకుండా ఉండాలంటే ఏం చేయాలన్న విషయాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సంజయ్.
సార్, ప్రస్తుతం చూస్తుంటే cyber crimes అనేవి పెరిగిపోతున్నాయి విపరీతంగా. అండ్ ఎంత డబ్బుని కొట్టేస్తున్నారో కూడా తెలియట్లా. అకౌంట్లో ఉన్న వేల ఉన్నాయండి, లక్షలు ఉన్నాయండి. కొంతమంది చెప్పే విధానం ప్రకారం చూసుకుంటే కొన్ని కోట్లు కూడా కోల్పోయిన వ్యక్తులు ఉన్నారు. అసలు ఈ cyber crime అంటేనే భయం వేస్తుంది. మనకి ఏ లింక్ వస్తుందా, ఏం వస్తుందా, అసలు ఏ రూపంలో జరుగుతుంది ఈ crime అని చెప్పేసి. అండ్ సార్, రీసెంట్గా నాకు ఒక కాల్ వచ్చిందండి. అంటే ఏంటంటే మీ పేరు మీద మల్టిపుల్గా సిమ్స్ అనేవి ఉన్నవి, అండ్ అంతేకాకుండా వాటి నుంచి మల్టిపుల్ కాల్స్, కొన్ని వందల్లో కాల్స్ అనేవి వెళ్తున్నాయి. దీని మీద cyber crime వాళ్ళు మీ మీద కేసు నమోదు చేశారు, మీ సిమ్ అనేది మూడు గంటలు బ్లాక్ అవుతుంది అని చెప్పేసి నాకు ఒక కాల్ వచ్చింది సార్. నాకు ఏం చేయాలో అర్థం కాలే. ఇదేంటి సడన్గా నాకే ఇంత అవేర్నెస్ వీడియో చేసే మనకి ఇలాంటి కాల్ వచ్చింది అని చెప్పి షాక్ అయ్యాను నేను. షాక్ అయ్యి చూస్తే నాకు cyber crime అని అర్థమైంది. కానీ వెంటనే ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక నేను వెంటనే వాళ్ళ నెంబర్ బ్లాక్ చేసేసి అయితే వదిలేశాను. అసలు cyber crimes ఏమని ఎలాంటి విధంగానే ఎలాంటి స్కామ్లు జరుగుతున్నాయి, అసలు ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలంటారు?
మన దేశం, ప్రపంచం ఎంత స్పీడ్‌గా అభివృద్ధి చెందుతుందో, టెక్నాలజీగా, డిజిటల్‌గా ఎంత అభివృద్ధి చెందుతుందో, అంతే ఫాస్ట్‌గా ఇట్లాంటి cyber crime నేరగాళ్ల సంఖ్య కూడా పెరిగిపోతుంది. స్టాటిస్టిక్స్ లెక్కల ప్రకారం, రీసెంట్‌గా వచ్చిన లెక్కల ప్రకారం దాదాపుగా పదకొండు వేల కోట్ల రూపాయలు స్కామ్ అయింది.
పదకొండు వేల కోట్లు
దాదాపుగా అరవై మూడు వేల కేసులు ఫైల్ అయినాయి. ఈ ఈ సంవత్సరంలోనే, ఈ సంవత్సరం జనవరి నుంచి మొన్న నవంబర్ వరకు విపరీతమైన కేసులు ఫైల్ అవుతున్నాయి.
ఏ మధ్య సార్ ఇది? ఈ సంవత్సరంలో?
చాలా కోట్ల సొమ్ము ఈ ఫ్రాడ్ అయిపోతుంది. ఇదంతా కారణం మనం చదువుతో పాటుగా మనం ఈ డిజిటల్, ఈ ఫోన్ యాప్స్ ఫోన్లలోకి పబ్లిక్ బాగా అలవాటు పడ్డాక దాదాపుగా మనిషి జీవితం ఫోను పక్కన పెట్టి ఉండలేని స్థితికి వచ్చాడు.
అవును సార్.
ఈ ఫోను వాడే విధానంలో ఎలాంటి లోపాలు ఏర్పడ్డాయంటే యాప్స్ విపరీతంగా చూడటం, అనేక రకాల యాప్స్, అనేక రకాల ఎంజాయ్లతో పేరుతో అసలు ఫోన్ చూడకుండా మనిషి ఉండలేని పరిస్థితి వచ్చింది.
అవును సార్.
మీరు చెప్పినట్టుగా రీసెంట్గా దాదాపు ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఈ కాల్స్ వస్తున్నాయి. ఏమని, మీ సిమ్ము మీ పేరుతో మూడు నాలుగు సిమ్ములు ఉన్నాయి, ఆ సిమ్ములు వేరే వాళ్ళు యూజ్ చేస్తున్నారు, వాళ్ళ మీద అనేక కేసులు అయినాయి, మీ సిమ్ముని రెండు మూడు గంటలు బ్లాక్ చేస్తున్నాము, మీ డీటెయిల్స్ ఇవ్వండి, మీతో మా యొక్క కస్టమర్ మాట్లాడతాడు, మా యొక్క ఏంది మాట్లాడతారు, కాబట్టి మీ డీటెయిల్స్ ఇవ్వండి అంటారు.
ఎగ్జాక్ట్లీ. అవును సార్. ఆ పోలీస్ సంథింగ్ ఇలాగా. అవును. హ్మ్.
చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఎక్కువ చదువుకున్న వాళ్ళే కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీ ఆధార్ నెంబర్ చెప్పండి, మీ బ్యాంక్ డీటెయిల్స్ చెప్పండి, మీ నెంబర్ కంటిన్యూ ఉండాలంటే మీ డీటెయిల్స్ ఇవ్వాల్సిందే, ఇట్లా ఫోర్స్ చేస్తారు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
చాలామంది మిస్ అయ్యి చెప్పేస్తున్నారు.
హ్మ్.
దానివల్ల కూడా వాళ్ళ లింకులు వెళ్ళిపోతున్నాయి, మన డీటెయిల్స్, మన బ్యాంక్ డీటెయిల్స్ వెళ్ళిపోతున్నాయి, డబ్బులు స్కామ్ అయిపోతున్నాయి.
హ్మ్.
ఇంకా సిచ్యువేషన్ ఏంటంటే బాగా చదువుకున్న వాళ్ళు కూడా అమెజాన్ అని, నెట్ ప్లస్ ఇట్లాంటి కొన్ని లింకులు వస్తాయి.
హ్మ్. అవును.
లింకులు ఏమని వస్తాయి, మీరు ఫలాని గిఫ్ట్ గెలుచుకున్నారు,
హ్మ్.
ఈ లింకు ఓపెన్ చేస్తారు.
హ్మ్.
ఓపెన్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ, మన ఆధార్, మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోయి డబ్బులు కోల్పోతారు.
హ్మ్.
ఇట్లా డబ్బులు కోల్పోయే వాళ్ళు ఎక్కువ శాతం చదువుకున్న వాళ్ళే చేస్తున్నారు, కోల్పోతారు.
అవును.
కొంతమంది వాళ్ళకి కొంతమంది ఏమంటారంటే, మీరు ఈ సర్టెన్ అమౌంట్, మీరు లక్ష రూపాయలు గెలుచుకున్నారు, మీరు ఒక వెయ్యి రూపాయలు వేస్తే మీకు గిఫ్ట్గా మళ్ళీ ఇన్ని డబ్బులు వస్తాయని చెప్తే అది కూడా వేస్తున్నారు.
హ్మ్. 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 అవును.
దాని ద్వారా కూడా మన డీటెయిల్స్ అన్ని వెళ్ళిపోయి మన డబ్బులన్నీ స్కామ్ అయిపోతుంది.
హ్మ్.
అట్లాంటి పరిస్థితులు ఎప్పుడైతే మన డబ్బులు కోల్పోతామో వెంటనే మన బ్యాంకు వాళ్ళకి మన ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన కార్డు బ్లాక్ చేయించుకోవాలి.
హ్మ్.
దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి.
హ్మ్.
ఇవి కూడా చాలామంది చేయట్లేదు. అవి ఐదు వందలే పోయినాయి, వెయ్యి పోయింది.
హ్మ్.
ఈ దీనివల్ల ఏమవుతుందంటే ఫ్రాడ్ చేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది, నష్టం కోల్పోయే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది.
హ్మ్.
గవర్నమెంట్లు ఎన్ని అవేర్నెస్ చేసినా, మనకంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా సరే పబ్లిక్ అయితే నష్టాలు జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్. ఒకసారి పోగొట్టుకున్న మనీ మళ్ళీ మనకి రికవరీ అవుతాయంటారా కేసు పెట్టినా సరే?
రికవరీ అవుతాయి.
హ్మ్.
రికవరీ ఎట్లా అవుతాయి అంటే, నువ్వు వెంటనే నీ కార్డు బ్లాక్ చేయించుకుంటే అతను ఏ అకౌంట్కి అయితే ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతాయో ఆ పోలీస్ డిపార్ట్మెంటు, ఆ బ్యాంక్ డిపార్ట్మెంటు అతని అకౌంట్ని ఫ్రీజ్ చేస్తారు.
హ్మ్. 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 ఓకే.
ఫ్రీజ్ చేసినాక ఆ అకౌంట్ యొక్క మనీని, ఇతని డీటెయిల్స్ అన్నీ నిజమే అయితే, ఇతని అన్ని ఒరిజినల్ అయితే, ఆ బ్యాంకులో ఫ్రీజ్ అయిన అమౌంట్ని, ఇతని డబ్బులు ఎంత పోయినాయి ట్రాన్సాక్షన్ అంతా చూసి బ్యాంకు కానీ పోలీసు కానీ డిపార్ట్మెంట్ కానీ చూసి ఇతని అకౌంట్లోకి వేయడానికి ఆ బ్యాంక్ నుంచి చెక్ ద్వారా వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇతను కోర్టుకు వెళ్ళాలి, కోర్టులో ఒక కంప్లైంట్ ఇవ్వాలి, కోర్టులో వీళ్ళ డీటెయిల్స్ అన్ని ప్రొడ్యూస్ చేస్తే కోర్టు ఆర్డర్ ఇస్తుంది, ఆ డబ్బులు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. Okay. And absolutely sir. And ఇక్కడ చూసుకుంటే చదువుకున్న వాళ్ళే ఎక్కువ మోసపోతున్నారు అంటున్నారు. అంటే ఏ విధంగా అంటారు? చదువుకున్న వాళ్ళలోనే ఎక్కువ అవేర్నెస్ అనేది ఉంటుంది. అండ్ వాళ్ళే ఎందుకు మోసపోవాల్సి వస్తుంది అంటారు?
ఎక్కువ ఫోన్ యూజ్ చేసే వాళ్ళకి ఎక్కువ ఆఫర్లు ఆశపడేవాళ్ళు, ఎక్కువ ఈ ఫోన్ విధానం ద్వారా నాలెడ్జ్ పొందాలనుకొని ఈ గిఫ్ట్ల జోలికి ఎక్కువ పోతున్నారు జనాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రకంగా కొన్ని న్యూడ్ కాల్స్ కూడా వస్తున్నాయి.
హ్మ్.
ఎలా వస్తున్నాయి అంటే, అర్ధరాత్రి టైంలో ఫోన్లు యూజ్ చేసే వ్యక్తులు, యంగ్స్టర్స్ కానీ ఏజ్డ్ పర్సన్స్ కానీ, వాళ్ళకి ఏమొస్తాయంటే వాట్సాప్ కాల్ వస్తుంది.
హ్మ్.
వాట్సాప్లో వీడియో కాల్ వస్తుంది.
హ్మ్.
ఆ వీడియో కాల్ మన నెంబర్ ఉండదు.
హ్మ్.
ఆ కాల్స్ ఎత్తేసి వాళ్ళు అనేక రకాలుగా వీళ్ళని ఫ్రాడ్ చేసి వీళ్ళని బెదిరించడం మొదలు పెడతారు.
హ్మ్.
రీసెంట్గా డిజిటల్ యాప్ల ద్వారా ఇన్స్టాగ్రామ్ అయితేమి, ఫేస్బుక్ అయితేమి, వాట్సాప్ అయితేమి, వీడియో కాల్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడియో కాల్స్ వచ్చి మనం గనుక తెలవక నైట్ టైము ఇట్లా ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తే అవతల వ్యక్తు లేడీసే ఉంటారు.
హ్మ్.
జెంట్స్ ఎక్కువ జెంట్స్‌ని మోసం చేయటానికి వాళ్ళ ఆప్షన్ ఏందంటే న్యూడ్ కాల్స్ చేసేసి, మనకు తెలవక మనం ఎత్తి మాట్లాడితే అవి స్క్రీన్ షాట్లు తీసి తెల్లారి ఒక ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ లెక్క అతను డీపీ పెట్టుకున్న ఫో యాప్‌తోని మనకు కాల్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ డీటెయిల్స్ మీరు ఇట్లా న్యూడ్ కాల్ మాట్లాడారు, ఇట్లా అబ్యూజ్ చేశారు ఒక లేడీని, మీపై ఆ లేడీ కేసు పెట్టింది. మాది ఎక్కడో ఉత్తరప్రదేశో, లక్నో, వేరే బీహారో అక్కడ మీ కే మీద కేసు ఫైల్ అయింది.
హ్మ్. హ్మ్.
మీరు గనక అమౌంట్ పంపకపోతే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు సోషల్ మీడియాలో ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్‌లో పెడతాం, మీ బంధువుల అకౌంట్‌లో పెడతాం.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక ఫేస్‌బుక్ ద్వారా మన డీటెయిల్స్ తీసుకుంటాడు, మన అకౌంట్, మన నంబర్ తీసుకుంటాడు, మన పేరు తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా బెదిరియటం మొదలుపెడుతుంటారు. అవన్నీ కూడా ఫేక్ కాల్సే.
హ్మ్.
వాటికి పబ్లిక్ ఎప్పటికీ కూడా భయపడాల్సిన అవసరం లేదు. భయపడొద్దు. వెంటనే మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్‌లో ఆ crime బ్యూ బ్యూరోకి మీ రిపోర్ట్ అందించాలి.
అండ్ అంతేకాకుండా సార్ ఇంకొన్ని మెసేజెస్ వస్తున్నాయి సార్. ఏ విధంగా అంటే ఆధార్ వెరిఫికేషన్ అని, బ్యాంక్ వెరిఫికేషన్ అని, సంథింగ్ పాన్ కార్డ్ వెరిఫికేషన్ అని, ఇలాంటి సంథింగ్ పాస్పోర్ట్ వెరిఫికేషన్ అని, ఇలాంటి సంథింగ్ మెసేజెస్ అనేవి వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ పాస్పోర్ట్ వెరిఫికేషన్ అనేది అందరి విషయంలో జరగకపోవచ్చు, కానీ ఆధార్ వెరిఫికేషన్ అనేది అందరికీ మేజర్గా ఉండేది. సంథింగ్ ఎవరన్నా అప్డేట్ చేసుకోవాలని వ్యక్తులు ఉంటే సంథింగ్ ఆ మెసేజ్ చూడగానే ఓహో వెరిఫికేషన్ అని ఆ లింక్స్ అనేవి ఓపెన్ చేయడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి వెరిఫికేషన్స్కి గవర్నమెంట్ లింక్స్ అనేవి పంపిస్తుంది అంటారా మనకి నిజంగా?
ఖచ్చితంగా పబ్లిక్కు పెద్ద మొత్తంలో మోసపోయేది ఇక్కడే.
హ్మ్.
మీ వెరిఫికేషన్ పేరుతో మీకు ఒక లింక్ పంపిస్తారు.
హ్మ్.
మీకు బ్యాంక్‌లో మీది అప్డేట్ కాలేదు. మీరు లింక్ ద్వారా మీ డీటెయిల్స్ ఇవ్వాలి.
హ్మ్.
మీ ఆధారు, మీ అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి. మీ మొబైల్ నంబర్ అని లింక్ వస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లింక్ మనం తెలవక ఓపెన్ చేస్తున్నాం.
హ్మ్.
ఏ లింక్ కూడా గవర్నమెంటు మనకు మొబైల్ ద్వారా పంపదు.
హ్మ్.
మనం ఎప్పుడైనా సరే ఏది చేయించుకోవాలన్నా బ్యాంకుకైనా, ఆ పోస్ట్ ఆఫీస్‌కైనా పోయి మనం చేయించుకోవాల్సింది తప్ప ఫిజికల్‌గా ఈ లింకులను ఎవరైనా సరే ఓపెన్ చేయటం చేస్తే మోసపోవడం గ్యారంటీ.
హ్మ్. అండ్ సార్ ఇప్పుడు ఇలాంటి సైబర్ క్రైమ్‌లో ఇరుక్కుని డబ్బులు కానీ ఏమన్నా కోల్పోతే ఎన్- వెంటనే ఎలా రియాక్ట్ అవ్వాలంటారు? సంథింగ్ ఆ సెట్ ఆఫ్ టైంలో మనకి చాలా టెన్షన్ అవుతుంటుంది. అంటే ఏం చేయాలో తెలియదు, ఆ డబ్బులు రికవరీ అవుతాయో కూడా తెలియదు. ఎక్కువ మొత్తంలో కోల్పోయిన వాళ్ళు ఉన్నారంటే సంథింగ్ హార్ట్ పేషెంట్లు ఉన్నారంటే వాళ్ళకి హెల్త్ కూడా ఇష్యూస్ వచ్చి ఉంటాయి వెంటనే. అలాంటి సందర్భంలో వెంటనే ఎలాంటి స్టెప్ తీసుకోవాలంటారు? వాళ్ళు ఏం చేయాలంటారు ఆ సందర్భం?
యాక్చువల్‌గా చాలామంది డబ్బులు కోల్పోతుంటారు.
హ్మ్.
ఆ భయంలో ఏం చేయాలో తెలవదు. వాళ్ళకి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండరు.
హ్మ్.
వెంటనే సైబర్ క్రైమ్‌కి కాల్ చేసినట్లయితే మీ ఎక్కువ పెద్ద మొత్తంలో అమౌంట్ పోయిననుకో వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో తక్కువ మొత్తం అయినా సరే ఎక్కువ లేట్ చేయకుండా వెంటనే మనం బ్యాంక్‌ని అప్రోచ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇవ్వాలి. మొత్తానికి మొత్తం అసలు ఈ డిజిటల్ యాప్‌ల ద్వారా లాస్ కాకుండా ఉండాలి అంటే ప్రజలు అవేర్‌నెస్ పొందాలి.
హ్మ్.
ఎలాంటి లింక్స్ ఓపెన్ చేయొద్దు. ఎలాంటి గిఫ్ట్‌లకు ఆశపడొద్దు. ఎలాంటి మన అన్నోన్ నంబర్స్ కాల్స్ లిఫ్ట్ చేయొద్దు.
హ్మ్.
వీటన్నిటి పట్ల జాగ్రత్తగా ఉండటమే safe side.
Absolutely sir. Thank you sir. Thank you very much sir.
Right. నమస్తే.